దేవునికి స్తోత్రం. ఎందుకు వారి కష్టం ఎక్కువైందంటే, జనులు పెరుగుతూ ఉన్నప్పుడు వారి పాపం పెరిగింది, వారి దురాలోచనలు పెరిగినాయి. భయంకరమైన పాపము భూమిని నిండిచ్చేసింది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. 6వ అధ్యాయం మన మొదటి వచనంలో చదువుతుంటే అక్కడ వ్రాయబడింది, నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూచి వారందరూ తమ మనసుకు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములో నరుమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగును. దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మనుషుడు చేసిన పాపము వలన వానికి ఏం తగ్గిపోయింది? ఆయుష్కాలం తగ్గిపోయింది. ఆయుష్కాలం. ఎంతమంది వాక్యం అంటున్నారు? పాపము వలన వచ్చు జీతము మరణము. దేవునికి స్తోత్రం. ఇప్పుడు లెమెకు తన హృదయంలో అనుకుంటూ దేవుని దగ్గర ప్రార్థన చేస్తున్నాడు, ఇదిగో నా కుమారుని ఇచ్చావు, ఈ కుమారుని ద్వారా భూమి మీద ఉన్నటువంటి ఈ శాపాన్ని తొలగించయ్యా. దేవుడు లెమెకు మాట విన్నాడు, లెమెకు ప్రార్థన విన్నాడు. భూమి మీద ఉన్న ఈ శాపమును తొలగించడానికి, భూమి మీద ఉన్న విస్తరించిన అక్రమమును తొలగించడానికి దేవుడు మనసును పెట్టి తొంగి చూస్తే నోవహు ఎలా కనిపించాడు? నిందారహితుడు, నీతిమంతుడు, దేవునితో నడిచినవాడు. చెప్పండి, ఎవరు? నోవహు ఎవరు? అక్కడ రాయబడింది, వచనంలో రాయబడింది, మీరు కావస్తే చూసుకోండి కింద 9వ వచనంలో, నోవహు నీతిపరుడును తన దినములలో నిందారహితుడునై ఉండెను. నోవహు దేవునితో కూడా నడచినవాడు. దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం. ఏ రహితుడు చెప్పాలి? ఎవరి వలన నింద పొందలేదు? దేవుడు అతనిని నిందించలేదు.
అతని తరములన్నిటిలో అందరిలోనూ నింద ఉన్నది గాని నీతిమంతుడును నిందారహితుడుగాను నోవహు నిలబడ్డాడు. కారణం ఏంటంటే అతడు విగ్రహారాధన వైపు మరలలేదు, దేవుని సమక్షములోనే నిలిచి ఉన్నాడు, దేవునితోనే నడుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా. నేను ప్రశ్న వేస్తున్నా, నేను దేవునితోనే నిలుచున్నాను, విగ్రహారాధన వైపు నేను ఎప్పుడు మళ్ళలేదు అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. మీరు ఎంత అబద్ధికులు తెలుసా? మీరు వచ్చి కూర్చుని నాతో మాట్లాడండి, మీరు ఎంత పెద్ద అబద్ధాలు చెప్పారో నేను చెప్తా. ఇంట్లో ఎవడైనా చస్తే చాలు ముందు ఏమి వెలిగించేస్తున్నారు?
ఒత్తులు అగరత్తులు
అమ్మాయి కొవ్వొత్తాన్ని పట్టరండి, ఎవరైనా సరే ఏమన్నా పట్టరండి. అసలే చచ్చిపోయిన ఉన్నప్పటికీ కొవ్వొత్తు వెలిగితే లేచి వస్తాడా ఏంటి? వస్తాడా? పైగా ఎక్కడ పెట్టాలి?
ఎద్దు దగ్గర కన్నా
తలకాడ. ఇప్పుడు తీసిపోయే వాళ్ళని స్నానం చేయించేటప్పుడు ఏం చేస్తున్నారు?
మునుగుతారండి సార్.
భార్య చచ్చిపోతేనేమో భర్తను కూర్చోబెట్టి స్నానం చేస్తున్నారు, భర్త చచ్చిపోతేనేమో.
భర్త భార్య గురించి
నాకు అర్థం కాలేదు, పుట్టినప్పుడు ఏమైనా కలిసి పుట్టారా, కలిసి ఏమైనా స్నానం చేయించారా? మరి ఆటిది చచ్చిన శవంతో సరిగంగా స్నానాలా? ఏ పద్ధతి, ఏ ఆచారం,
లోకాచారం.
ఏ ఆచారం? మరి దేవుణ్ణి విడిచిపెట్టడం కాదది. నీ ఇంట్లో పిల్లోడు పుట్టగానే ముందు అరికాలను బొట్టు, ఎంత బొట్టు, బొగ్గులో ఈ బొగ్గులో రెండు బొట్లు, ఈ బొగ్గులో రెండు కాదు మూడేసి. నేను ఓ పిల్లలు లెక్కెడితే 26 బొట్లు వచ్చినాయి. నడుము మీద బొట్లు, అసలే మసి బొగ్గులు ఉంటుంది, దానికి మళ్ళీ బొట్లు.
దిష్ట ఎవరి దిష్టి? నీ దిష్టే. ఎవరాచారం?
లోకాచారం.
ఎవరి మాట వింటున్నావు? మరి దేవుడు నిన్ను తృణీకరించడా? దేవునికి కోపం రాదా? దేవునికి ఆగ్రహం కలగదా? నువ్వు ఎవరి మాట వింటున్నావు? అటు ఆదాము దేవుని మాట వినలేదు, భార్య మాట విన్నాడు, శాపగ్రస్తుడైపోయాడు. ఇదిగో నోవహు మాత్రమే నిందారహితుడిగా ఉన్నాడు. నీవు నేను దేవుని ఎదురు నిందారహితులముగా ఉన్నామా? మనం బయటకు వస్తే ఎవరు ఎదురొచ్చారో చూసుకుంటున్నాం. కళ్ళు ఎప్పగానే మళ్ళీ ఆవిడ మొహం చూస్తాము అని. ఏంటి అరిచేతులు? నీ అరిచేతుల్లో ఏముందా నీ మొహం? నీ అరిచేతులు పెద్ద ఆశీర్వదించబడిన అరిచేతులా? నీ అరిచేతులు చూసుకుంటున్నా ఏ సంధ్య, ఏముంది నీ అరిచేతిలో? అర్థం కాని రేఖలు తప్ప వాటికి ఏమన్నా అర్థం పర్థం ఉందా? మరి ఎందుకు చూస్తున్నావు అరిచేతులు? లేదా పిల్లడా ముప్పుడు వచ్చింది, ముప్పుడు ఎక్కడ ఉందా? దాన్ని రమ్మని ఎలాగా పిల్ల ఉంది ఎక్కడ? రాలేదా? ఎవరి మొహం చూడాలి? మనవడో మనవరాలో కూతురు కొడుకో ఎవరిష్టమైన వాళ్ళు వాళ్ళ మొహం చూడాలి. దేవుడు ఏం చెప్తున్నాడు? భక్తుడు ఏం చెప్తున్నాడు? ఉదయకాలమునే నేను ఎవరి ముఖాన్ని చూస్తానంటున్నాడు? దేవుని ముఖాన్ని చూస్తాను. నా కంఠస్వరం ఎవరికి వినబడిస్తానంటున్నాడు? దేవునికి. మరి నువ్వెవరికి వినబడిస్తున్నావు? అవే ముండ్ల పొదలు నీ హృదయంలో. ఆ ముండ్ల పొదలు తొలగించాలి, ఆ ముండ్ల కుప్పలు తొలగించాలి. అక్కడ ద్రాక్ష వనము నాటబడాలి. దేవునికి స్తోత్రం. అందరం స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా. ఒకసారి మనం సామెతల గ్రంథంలో ఏంటది 7వ అధ్యాయములో, సామెతల గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం నుండి అనుకుంటా.
అంతట వేశ్య వేషం వేసుకునిన.
కాదు, నేను తప్పు చెప్పినట్టున్నాను. నాకు ఈ మరుపు వచ్చేసి కాస్త అంత తీసుకోండి. ఇక్కడ ఏం వ్రాయబడి ఉందంటే, సోమరివాని చేను నేను దాటిరాగా. అది ఎన్నో అధ్యాయం? ఐదా? ఐదో అధ్యాయం ఎందుకండి? స్తోత్రం నాయన, స్తోత్రం నాయన. దొరకలేదమ్మా మీకు ఎవరికి? 24వ అధ్యాయం 30వ వచనం. 24వ అధ్యాయం 30వ వచనం. సోమరివాని చేను నేను దాటిరాగా, తెలివిలేని ద్రాక్ష తోట నేను దాటిరాగా, ఇదిగో దాని అందంతటా ముండ్ల తుప్పలు బలిసి ఉండెను, దోల గుండ్లు దాని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాని చూచి యోచన చేసుకుంటుని, దాని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని. ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకా కొంచెము చేతులు ముడుచుకొనుట, వీటి వలన నీకు దరిద్రత పరిగెత్తి వచ్చును, ఆయుధస్తుడు వచ్చినట్లు లేమి నీ మీదికి వచ్చును. దేవునికి స్తోత్రం. నాకు బద్ధకం లేదండి, నేను సోమరిని కాదండి అని సెల్ఫ్ సర్టిఫికేట్ ఇచ్చుకునే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. నేను సోమరిని కాదు అన్నవాళ్ళు. సోమరులైన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తండి. ఎందుకు సోమరులుగా ఉన్నారు? తిండి ఎక్కువయ్యా?
సోమరులుగా ఉన్నారు కాబట్టి ఏం పోతలేదు? దరిద్రత పోతలేదు. ఎక్కడ సోమరితనం ఉంటుందో అక్కడ దరిద్రత, ఎక్కడ సోమరితనం ఉంటుందో అక్కడ వ్యాధి, ఎక్కడ సోమరితనం ఉంటుందో అక్కడ బాధ, ముండ్ల పొదలు. సోమరివాని చేను గురించి ఇక్కడ రాయబడింది. సోమరివాని ఇల్లు ఎలా ఉంటుంది? గౌతమి చెప్పమ్మా, ఆడొక్క చూడొద్దు, నా వంక చూసి చెప్పు. సోమరివాని ఇల్లు ఎలా ఉంటుంది? ఇల్లు తుడుస్తారా? గదులు తుడుస్తారా? బూజులు దులుపుతారా? కొంతమందికి ఆ తుడుపు అలా ఇలా ఇలా అలా. అప్పుడప్పుడు మా సరోజనమ్మ తుడుపుతుంటూ వస్తుంటాను. నేను చూసేటప్పుడు మాత్రం గబగబ అన్నీ దులుపుతుంటుంది. అయితే కుర్చీలు కూడా, ఈ కిటికీలు నేను అలా తిరిగాను అనుకోండి మామూలే. వాళ్ళిద్దరు అప్పచెల్లెళ్ళు చీపురు ఎలా అంటారు? సోమరి వాని ఇంట్లో ఏముంటాయో చెప్పండి, మీకు తెలుసు. సాలిగూళ్ళు ఉంటాయి. సాలిగూళ్ళు ఉంటాయి. ఇంకా ఉంటాయి గబ్బిలాలు చేరతాయి. ఇంకేం చేరతాయి? తేళ్ళు చేరతాయి, మండగబ్బలు చేరతాయి. ఆ మూలకి చెత్త అంతా చేరద్ది. ఒక స్త్రీని జ్ఞాపకం చేసుకోండి. ఒక విధవరాలికి 10 వెండి నాణెములు ఉండగా ఆ ఇంటిలో ఒక వెండి నాణెం జారిపోతే ఏం చేసిందట? చీపురు తీసుకొని దీపం వెలిగించి ఏం చేసింది? ఎక్కడెక్కడ ఎలా ఎలా అందా? నేను ఇంట్లో ఒక్కోసారి మా నాగమణం ఎలా తుడుతుందని కొన్ని ఇసిరేస్తుంటాను. వారం 10 రోజులైనా యువతలకు రావు. అంటే దానికి అర్థం ఏంటి? తొడవలేదు. ఒక కాగితం మొక్క ఒక చోట విసిరేస్తుంటాను, దాన్ని చూస్తుంటాను రోజు వెళ్ళి.
అలాంటి పరీక్షలు కూడా పెడుతున్నావా నాగమణికి? కానీ చూస్తారండి, కానీ చూస్తే చెప్తారు కదండి.
ఇప్పుడు వెళ్ళి చెప్తావు నువ్వు, నేను చెప్తాను కాదు, నువ్వు వెళ్ళి చెప్తావు. మా 2 రోజుల క్రితం నా మనవడు ఇసురుకొచ్చాడు, అంటే టీవీ రిమోట్. దాంతో కొన్ని భాగాలు అటు ఇటు పడిపోయినాయి. ఒరే తేరా అంటే అందులో సగం భాగాలు తెచ్చాడు, మిగిలిన సగం భాగాలు ఎక్కడున్నాయి? మరి అవి రావాలి కదా, ఇప్పుడు ఇక రాలే. అంటే తుడుపు ఎలా ఉందన్నమాట? జరుగుతుందమ్మా. ఎవరి ఇల్లు ఇది? సోమరివాని ఇల్లు. సోమరివాని ఇంటిలో రోగాలు వస్తాయి, రొచ్చులు వస్తాయి. ఇదిగో పొద్దున్నే వాకిలు తుడిచే మహారాణులు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి. నేను ఎక్కడ తుడుస్తాను, మా ఆయన తుడుస్తాడు. కానీ అలా కర్మగా అలిపోయి నువ్వు లెగుతలేదని, పాపం ధర్మదాపు లెగుతలేదని పెద్దసామి పొద్దున్నే ఎవరు కూడా లేచి తుడిచేస్తున్నాడు. ఏమయ్యా తుడుతున్నావా లేదా? అదిగో సాక్ష్యం ఇచ్చాడు. కూతురు తుడుస్తారు అనుకుంటున్నారా? ఎవరి గుమ్మం వాళ్ళే తుడుచుకుంటున్నారు. ఇదేమో దాని ఇల్లు వేరు, అది అక్కడ తుడుచుకుంటుంది. ఝాన్సీ ఏమో ఓ ముక్క, ఏయ్ నేను నా ముక్కలో తుడుచుకుంటాను కానీ నువ్వేం చెప్తావా రమ్మా? అది ఆడ ఉన్నాడు కదా, అది తుడుచుకుంటాడా? ఎవరిని ఎవరిని ఆడెవడు? ఆ బాబు ఏది ఏది ఝాన్సీ ఏది? ఏ ఊరు వెళ్ళింది?
అని పిలుస్తున్నా.
క్రికెట్ మ్యాచ్ చూస్తుందా? ఎవరు ఇల్లమ్మా చెప్పండి? గుణవతి అయిన భార్య, శ్రేష్టమైన స్త్రీ, చీకటితోనే లేస్తుంది, ఇల్లంతా శుభ్రం చేసుకుంటుంది, పనివారితో పని చేయించుకుంటుంది, ఇంటి వారికి కావలసిన భోజనం అన్ని సమకూరుస్తుంది, ఏ పనివారిని ఎక్కడ పంపాలో అక్కడ సమకూరుస్తుంది. మేమైతే చాలా సుగుణవంతురాళ్ళం, పదైతేనే కానీ మాకు మేలుకు రాదు. ఇది వరకు రాజమండ్రి ఎవరింటికన్నా వెళ్తే 7 వరకు బిక్కు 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 మాట చూసేవాళ్ళు, లేచేవారు కాదు. మేమెన్నింటికి లేచిపోయేవాళ్ళం? 4, 4:30కు లేచిపోయేవాళ్ళం. ఎవరో లేకపోతే ఏం చేయాలి? నిద్ర అట్టదో.
గ్రామాల్లో పరిస్థితి ఏంటంటే కొంతమంది 3ంటికి లేచిపోయేవారు, ఇల్లు తుడిచేసేవారు, కల్లాపు వేసుకునేవారు, ఇల్లు అంట్లు అన్నీ కడిగేసుకునేవారు, అన్నీ సిద్ధం చేసి సూర్యోదయం అయ్యేటప్పటికి ముగ్గులు గిగ్గులు అన్నీ పెట్టేసి వాళ్ళు స్నానం చేసేసి రెడీగా ఉండేవారు. ఇప్పుడు మీరు న్యూ లేడీస్, అడ్వాన్స్డ్ లేడీస్ ఎప్పటికి లేస్తున్నారు? మీ ఇంట్లో ఎంత దుమ్ము పేరుకుపోతుందో, ఎన్ని మాసిపోయిన బట్టలు ఉంటాయో, అక్కడ ఏమొస్తుందో తెలుసా? దరిద్రత, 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 ఆకలి, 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 రోగము, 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 లోటు, లోటు, లోటు. లోటు ఎందుకు వచ్చిందంటే శపించబడిన స్థితి. ఏ స్థితి చెప్పాలి? ఇదిగో భూమి శపించబడింది. లెమెకు కోరుతున్నాడు, అయ్యా ఇదిగో నా కుమారుని ద్వారా అయినా ఈ భూమికి విమోచన కలిగించు. దేవుడు నోవహుని ఏర్పాటు చేసి, నోవహు నువ్వు ఓడ నిర్మించు, అందరికీ చెప్పు నాశనం వస్తుందని. ఆ నోవహుకి అప్పచెప్పాడు. లెమెకు ప్రార్థన దేవుడు విన్నాడు. దేవునికి స్తోత్రం. ఇదిగో సామరివాని చేను నేను దాటిరాగా, ఆ చేను సంఘమే. ఆ సంఘములో ఏమున్నాయట? దూల గొర్రెలున్నాయి, ముండ్ల దుప్పలున్నాయి, బలు రక్కసి చెట్లున్నాయి, బలుసు చెట్లు ఉన్నాయి. బలుసు చెట్లు ఎక్కడైనా చూసారా? బలు రక్కసి చెట్లు ఎక్కడైనా చూసారా? ఇప్పుడు మనకంతా ఏదేదో చూడండి ఎప్పుడైనా వెళ్ళి. పరమగీతముల గ్రంథం 2వ అధ్యాయం మొదటి వచనం చదువుదాం. త్వరగా తీయండి, ఇక ముగించేస్తాను.
నేను షారోను పొలములో
చదువు సరిగా.
పూయి పుష్పము వంటి దానను,
నేను షారోను పొలములో పూయి పుష్పము వంటి దానను, లోయలలో పుట్టిన పద్మము వంటి దానను, బలు రక్కసి చెట్లలో ఉండు
లోయలలో పుట్టిన పద్మం వంటి బలురక్కసి చెట్లలో వల్లి పద్మము కనబడినట్లు
వల్లి పద్మము కనబడినట్లు.
నీళ్ళలో నా ప్రియురాలు కనబడుచున్నది.
ఏంటి?
నీళ్ళలో నా ప్రియురాలు కనబడు.
నా ప్రియురాలు కనబడుచున్నది. ఎక్కడుందట నా ప్రియురాలు? బలు రక్కసి చెట్లలో ఉన్న వల్లి పద్మము వలె, వల్లి పద్మము వలె. ఏ సామరవాని చేలో ఈ బలు రక్కసి చెట్లున్నాయి, రణపాల చెట్లున్నాయి, ఆపాల చెట్లున్నాయి. అవన్నీ ముళ్ళు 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 ముళ్ళు. దాని దగ్గరికి వెళ్తే అంటుకుపోతాయి.
పూచిక ముళ్ళు చూసారా? పూచిక ముళ్ళు ఎప్పుడైనా తగిలినాయా మీకు? పూర్వకాలంలో పెద్దోళ్ళు తెలుసు. పూచిక ముళ్ళు అంటే ఏంటి? చీపురు ముళ్ళు, చీపురు కట్టలు ఉన్నాయి కదా, పాతకాలపు చీపురు కట్టలు, వాటికి ఉన్న ముళ్ళు. ఆ చేలలో ఆ అడుగుతుంటే దారి గుండా వెళ్తుంటే అవన్నీ గుచ్చిపోతుంటాయి. పల్లేరుకాయలు ఉన్నాయా ఎప్పుడైనా తొక్కారా?
చూసినవాడు తప్పలేదు.
ఈ బలు రక్కసి చెట్లు ఉన్నాయా? ఆ ముళ్ళు ఎప్పుడైనా గుచ్చుకున్నాయా? బలు రక్కసి చెట్లు ఎప్పుడైనా చూసారా? అందులో 2-3 రకాలు ఉన్నాయి. పెద్ద పెద్ద అట్లలా ఉంటాయి. వాటికి నిండా ఆకుల నిండా ఆకుల్లా ఉంటాయి, ఆకుల్లాగే ఉంటాయి, రసం ఉంటుంది దాని నిండా జిగురు జిగురుగా, దాని నిండా ముళ్ళే. మీకు తెలుసో లేదో, చెరుకు గడలు కూడా ముళ్ళుండేవి. ఆ పీక్కుంటానికే భయపడిపోయేవాడు, అన్ని ముళ్ళే. తర్వాత తర్వాత ముళ్ళు లేని చెరుకు వచ్చింది. మొత్తం చేతుల నిండా గుచ్చిపోయారు, అవన్నీ పీక్కుంటానికి సరిపోయేది. చెరుకు కడుతుంటే ఎలా ఉన్నా ఈ పీక్కుంటాం సరిపోయేది. అలాంటి ముండ్ల తుప్పల మధ్యలో సంఘములో ముండ్ల తుప్పలు పెరిగిపోయినాయి, జగనగొండ్లు పెరిగిపోయారు. ముళ్ళ తుప్పలు అంటే ఎవరు? అసూయపరులు, జగడగుండ్లు, సహించలేని వారు, అక్రమకారులు. వీరి మధ్యలో నా ప్రియురాలు ఎలా ఉంది? బలు రక్కసి చెట్ల మధ్య వల్లి పద్మము వలె. ఎలా? వల్లి పద్మము వలె. దేవునికి స్తోత్రం. అందరము స్తోత్రాలు చెల్లించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. లెమెకు చేసిన ప్రార్థన దేవుడు ఎలా విన్నాడో తెలుసా? అది చెప్పి ముగించేస్తాను. నాకు నెమ్మది కలిగజేయ ప్రభువా, ఇదిగో మేము ఈ కష్టాన్ని భరించలేకపోతున్నామంటే ఆ పాపమును పరిహరించడానికి, ఆ కష్టమును పరిహరించడానికి, ఆ దోషమును పరిహరించడానికి, భూమిని పరిహరించడానికి, మనుషులను పరిహరించడానికి భూమి యొక్క అగాధ జలములను తెరవజేశాడు. ఆకాశము యొక్క వర్షపు ధారలను తెరవజేశాడు. భూమంతా దేంట్లో మునిగిపోయింది? జలప్రళయములో మునిగిపోయి మొత్తము సర్వనాశనం అయిపోయింది. ఇప్పుడు ముళ్ళు గిళ్ళు అన్ని ఎంతకాలం నీళ్ళు చెప్పగలరా? సంవత్సరం పాటు భూమి నిండా నీళ్లు నిలిచి ఉన్నాయి. మోకరించండి.
దేవుని పిల్లలారా, మనము దేవుని మాట వినకపోతే నాశనము మీదకు వస్తుంది. ఆ నీటితో నింపబడిపోయామా? కష్టములనే నీటితో నింపబడిపోయామా? బాధలనే నీటితో నింపబడిపోయామా? నీవు శుద్ధి చేయబడడానికి కష్టాలు కోరుకుంటున్నావా? జాగ్రత్త, జాగ్రత్త. లెమెకు ప్రార్ధన దేవుడు ఆలకించి జలప్రళయానికి పంపడానికి ముందుగా కుమారుడైన నోవహును 120 సంవత్సరాలు సేవకుడిగా వాడుకున్నాడు. నీకు సేవకులు వచ్చి బోధిస్తూ ఉన్నారు, ప్రళయం వస్తుందని, అంత్యం వస్తుందని. నీవు దేవుని మాట వినడం లేదు.